హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వ్లాగ్తో వచ్చిన. ఈ రోజు ఏంటంటే మేము ఈసారి అయితే పచ్చడి పెట్టినాం, మామిడికాయ పచ్చడి. ఇక్కడ కొత్తింటికానే పెట్టినాం. అయితే నేను ఇంతకుముందు అయితే కిలోల చొప్పున పెడుతున్నాను. ఈసారి అయితే ఏంటంటే కొలతల చొప్పున పెట్టిన. టేస్ట్ బాగానే ఉంది, కానీ గ్రేవీ కొంచెం తక్కువైంది అనిపించింది, నూనె కొంచెం తక్కువైంది అనిపించింది. కాబట్టి మళ్ళీ గ్రేవీ కోసం కొంచెం పొల్లు అయితే పట్టిన. జీలకర్ర, ఆవాలు, మెంతులు. జీలకర్ర ఆవాలు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పట్టిన, మెంతులు అయితే కొంచెం తక్కువ అనమాట. ఇప్పుడు ఒక రూపాయి వంతు జీలకర్ర వేస్తే చారనొంతు మెంతులు వేయాలన్నమాట, ఎందుకంటే చేదొస్తుందని చెప్పి. నూనె కూడా కొంచెం కాగబెట్టుకొని పోసిన, బాగుండి సరిపోతుందో లేదో అన్నాడు కాబట్టి కొంచెం పచ్చి నూనె కూడా అట్లా డైరెక్ట్ పోసేసిన. ఇక అప్పటికి మస్తు లేట్ అయింది. ఆ రోజు బయట పని ఉండే గజ్వేల్ల చేసుకుని వచ్చేసరికి అయితే పన్నెండున్నర ఒకటైంది. వచ్చి వంట చేసి మళ్ళీ ఈ తొక్కు అయితే కలుపుతున్నా. మేము ఇంతకుముందు పెట్టిన తొక్కు అయితే ఇది. కొంచెం నూనె పైనకు వచ్చింది, గ్రేవీ కూడా ఎక్కువ లేదు కదా, చూసిరు కదా, కాబట్టి దానికోసం అని చెప్పి. అయితే మళ్ళీ మెయిన్ ఏంటంటే మాకు అప్పుడు జాడీ లేకుండే, మేము ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు తెచ్చుకోలేదు. మళ్ళీ ఆటోలో పెడితే పగిలిపోతుంది, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తెచ్చుకుంటామని చెప్పి. ఈ జాడీ లేకపోవడం వల్ల ఏంటంటే డబ్బాలలో ఎత్తి పెట్టిన, ఇల్లు పట్టని చెప్పి కొంచెం బగోల్లో కూడా ఎత్తి పెట్టిన. ఈ నూనె అయితే ఇట్లు చూసిరా, ఇల్లనేమో కొంచెం ఎక్కువ ఉంది, ఇలా కొంచెం తక్కువ ఉంది. ఇక నాకైతే భయం అయిపోయింది, మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది, వన్ ఇయర్ వరకు ఉంచుకోవాల్సిన తొక్కు కాబట్టి. ఇక ఏ మాత్రం ఖరాబ్ ఉన్నా మొత్తం అంతా ఓ వెయ్యి రూపాయల సామాన్ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ మనం తినడానికి కూడా ఏముండదని చెప్పి ఇట్లా ట్రై చేస్తున్నా. మరి ఇట్లా నాకు ఎక్కువ తక్కువ ఎప్పుడు కాలేదు, ఈసారి కొంచెం తక్కువ అయింది. మరి అన్నీ కలుపుతున్నా, అంటే మళ్ళీ ఎక్స్ట్రా కలుపుతున్నా కాబట్టి మరి మంచిగా ఉంటుందా లేదా తెలియదు, కానీ ట్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇక కాబెట్టినాక నూనె మొత్తం చల్లారినాకనే పొల్లు పోస్తున్నా, ఎందుకంటే లేదంటే పచ్చళ్ళు అనేది ఆ వేడికి మెతక మెతక అయిపోతాయి మన మామిడి పచ్చళ్ళు. కాబట్టి గరం గరం దాంట్లో అస్సలు వేయదు. మనం ఫస్ట్ పోజ్ చేసిన రోజు పోజ్ చేసిన రోజు కూడా మొత్తం చల్లారినాక వేసిన. కొంచెం కారం ఉప్పు కూడా తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ పొల్లు వేస్తున్నా కాబట్టి సప్పగా అయిపోతుంది, నూనె వస్తే కూడా సతికిస్తుంది కాబట్టి కొంచెం కారం ఉప్పు కూడా తీసుకున్నా. ఉప్పు అయితే మన సన్న పొడి మన తొక్కులలో వేసేగా సపరేట్ ఇది. అవన్నీ అయితే మంచిగా మిక్స్ చేస్తున్నా. బావ అప్పటికంటూ నూనె సరిపోతో లేదో కొంచెం పొయ్యి పొయ్యి అని చెప్పి, ఏ సాల్తీ సరిపోతే చూసుకుంటావు అని చెప్పి. ఇక అలా అయితే కొంచెం గడ్డలు గడ్డలు ఉంది, అవన్నీ మొత్తం చితికేస్తున్నాయి. ఎందుకంటే ఉప్పు ఉప్పు ఒకటే దగ్గర ఉందనుకో మనం తిన్నప్పుడు మొత్తం మనకే వచ్చేస్తుంది కాబట్టి అలాంటివి ఏం లేకుండా చేసుకుంటే మంచిది. అయితే పచ్చళ్ళు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడతారు, ఒక్కొక్కల స్టైల్ వేరు, ఒక్కొక్కరు అంటే కొంతమంది ఏమో పోస్ట్ చేసి పోస్తారు, కొంతమంది ఏమో డైరెక్ట్ పచ్చళ్ళకే పోస్ట్ చేయకుండా కారం ఉప్పు మెంతుల పొడి ఆవాల పొడి ఇట్లా కలిపి పెడతారు. మన సైడ్ ఏంటైతే తెలంగాణ సైడ్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేస్తాం కొంచెం గ్రేవీ కోసం అట్లా అనమాట. ఇక బావ కూడా నాకు కొంచెం హెల్ప్ చేసిండు. అయితే నూనె సరిపోతలేదని మళ్ళీ బావ ఏమన్నాడు, కానీ నేనైతే పోయలేదు, చాలు సరిపోకుండా చూసుకుందామని చెప్పిన. అయితే ఏమని చెప్పన్నా, ఆ డబ్బాలు అనేది నేను ఫస్ట్ నుంచి ఒత్తుకుంటూ పెట్టలేదు, డైరెక్ట్ ఇట్లా వేసి మూత పెట్టేసిన.
ఆ నూనె అనేది మొత్తం డబ్బా కిందికి అడుక్కు పోయింది, మీదికేమో కనిపించలేదు. ఇక మొత్తం కిందికి పోయింది. నాకైతే భయమైంది, నూనె ఎక్కువ అవుతుంది ఏంది, పుసు పుసు అని మంచిగా పోసిన అని చెప్పి పచ్చళ్ళకు బాగా పట్టుకుంది. ఎందుకంటే మళ్ళీ నేను ఆ ప పచ్చళ్ళు కొట్టించిన రోజు ఫ్యాన్కు బాగా ఆరేసిన. ఆరేసినాక ఏంటంటే డైరెక్ట్ నూనె లేసిన. నూనె లేసినాక ఏంటంటే పచ్చళ్ళు అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంది నూనెను. ఇల్లు కూడా అడుక్కు మస్తు నూనె ఉంది. నూనె సరిపోతుంది సరిపోతుంది కానీ పిచ్చి అయిపోయింది అనమాట. ఇక సరిపోయింది అనుకో ఇప్పటికి మా మా మటుకైతే కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది. మన సబ్స్క్రైబర్లు అయితే కొంతమంది నేను మొన్న జాడీలకు చేంజ్ చేస్తున్నాము డబ్బాలు ఉన్నాయంటే అక్క ఆయిల్ తక్కువ ఉంది ఇంకొంచెం ఒక హాఫ్ కేజీ పోయి ఖరాబ్ అవుతుంది అని అన్నారు. మేమైతే నూనె అంతా మేము తినము, నూనె తక్కువ పోసినా మంచిగా ఉంది. ఎందుకంటే పోయినసారి మేము కూడా ఇట్లా మామూలుగా ఉన్నప్పుడే పోసుకున్నాం. ఇక పచ్చళ్ళకు బాగా పట్టుకుని చూడు ఎంత ఉంది చూడు నూనె. ఈ గ్రేవీ కూడా కొంచెం ఎక్కువైంది అనుకోని నూనె కూడా ఈసారి ఇంకా పోయినసారి కంటే కొంచెం ఎక్కువలేదు మా దాంట్లో. మేమంతా నూనె నూనె ఉంటే బాగా తినడు, టేస్ట్ అనిపించదని తినడు. మామూలుగా ఉండాలి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. మామూలుగా మిగతా వాళ్ళ పచ్చళ్ళలో ఏంటంటే పచ్చడి పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు నూనె ఉంటుంది ఖచ్చితంగా. మా అమ్మ కూడా అట్లే పెట్టేది, పచ్చడి పైన హాఫ్ ఇంచ్ అంత నూనె ఉండేది. నేను మా చుట్టాలల్లో వేరేటోళ్ళ దాంట్లో చూసినా కానీ మామూలుగా వీడియోస్ అలా చూసినా కానీ పచ్చడి పైన వన్ ఇంచ్ ఉండేది. మేమైతే అంత పోసుకోము కాబట్టి ఇవన్నీ వేసి మిక్స్ చేసినా కదా, మా టేస్ట్ ఇట్లా ఉందని బావనైతే చెక్ చేయమన్నా. ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఇట్లు తక్కువ ఉంటే కలుపుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ కలపాలంటే యాస్ట్ వస్తుంది, ఇల్లు వేసుడు వాళ్ళు వేసుడు అని చెప్పి బావ అయితే సరిపోద్ది ఇప్పుడు ఏం వేయకు మళ్ళీ ఏం వేసినా ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఇక మొత్తం ఓవరాల్గా కలిపినాకైతే పచ్చడి ఇట్లుందనమాట. నూనె కూడా కొంచెం మంచి పైనకు వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకొంచెం పైనకు వస్తుంది, ఎందుకంటే మనము ఫస్ట్ డే కంటే నెక్స్ట్ డేకు ఊరగాయ ఏదైనా నూనె అయినా పైనకు వస్తుంది కాబట్టి చాలు అని చెప్పి ఇక బావ అనుకుంటూ వేస్ట్గా నేను నూనె వేయమంటే వేస్ట్గా ఎక్కువ ఎక్కువ అని అనిపించింది. ఏ ఏం గత్తి ఏమవుతుంది అని చెప్పి నేనైతే అన్నా. ఎందుకంటే చెప్తున్నా కదా నూనె ఉంటే తినబుద్ధి కదా బావకు. ఇప్పుడు నేను కూరలలో కూడా కొంచెం ఎక్కువైంది అనుకో, ఆ రోజు కూర కరుసుకుంటూ కరుసుకుంటూ తింటాడు, తిననే తినడు. ఆ నూనె అటుపక్క ఇటుపక్క అని తింటాడు. ఇక బావ అయితే ఈసారి నాకు హెల్ప్ చేసిండు. పోయినసారి అయితే నైట్ పెట్టిన పచ్చడి ఆ రోజు అయితే కొద్దిసేపు హెల్ప్ చేసిండు పండుకుండు. ఈసారి అయితే ఈడ ఆ రోజు నైట్ పెట్టినా కానీ ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసిన, నైన్ థర్టీ టెన్ లోపు కంప్లీట్ అయిపోయింది. అప్పుడు పోయినసారి మా ఇంటికాడ పెట్టినప్పుడు నేను స్టార్ట్ చేస్తే నైన్ స్టార్ట్ చేస్తే వన్ అయింది పెట్టేసరికి. కాబట్టి బాబా పది పదిన్నర దాకా మెలుగుతుండు పోయినసారి, తర్వాత వండుకుండు. ఇక ఈసారి అయితే డైలీనే పెట్టిన మ్యాక్సిమమ్. ఇది కలుపు కూడా చెప్తున్నాను, మేము గజ్వేల్లో కొంచెం పనుంటే తిరిగేసి వచ్చినాక పన్నెండున్నర ఒకటి ఇట్లా మధ్యాహ్నం పూట మా చిన్నోడు వండుకున్నాక స్టార్ట్ చేసిన మళ్ళీ, ఎందుకంటే వాడు ఉన్నప్పుడు వస్తాడు తీసాడు అంత అటు ఇటు చేస్తాడని చెప్పి కొంచెం అట్లా. ఇక మళ్ళీ స్పేస్ కూడా పెద్ద ఉంది కాబట్టి కొంచెం రిలాక్స్గా ఫ్యాన్ వేసుకొని మంచిగా కూల్గా వేసుకున్నాము. ఇంకోటి ఇప్పటికి కూడా మన సబ్స్క్రైబర్లు అయితే అక్క సామాన్లు ఇల్లుకు తగ్గట్టు లేవు, కొంచెం సామాన్లు తెచ్చుకోరు అది ఇది అని అంటారు. ఇక మాకైతే పెద్ద సామాన్లు తెచ్చుకొని ఇట్లా సెట్ చేద్దామని ఓపిక లేదు, ఎందుకంటే సామాన్లు ఉంటే సదిరి సదిరి సావాలే, ఇక ఉన్న వాటితో సర్దిద్దుకుంటే సరిపోతుంది. అంటే ఒక ఫ్రిడ్జ్, కూలరు, వాషింగ్ మిషన్ ఇంకొన్ని సామాన్లు అయితే కావాలి, అవి అవసరం ఉన్నప్పుడు తెచ్చుకుంటాము. కూలర్ అయితే మా ఇంటికాడ ఉంది, కానీ ఇక్కడ అంత వేడేం వస్తలేదు, ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది, అందుకే కూలర్ అయితే అన్న పెట్టుకున్నాము. ఇక ఫ్రిడ్జ్ అంటే ఒక రెండు మూడు నెలలు అయినాక చూద్దాం అని అనుకుంటున్నాము ఇప్పుడు ఈ మధ్యలో, ఎందుకంటే ఇక అన్ని పిల్లలకు కొంచెం పెట్టుకుని దూరం ఉంది కాబట్టి కొంచెం తెచ్చుకుందాం అన్న కొంచెం ఆలోచన అయితే మైండ్లో పడ్డది. మరి తెచ్చుకుంటామా లేదో తెలియదు కానీ ఒక త్రీ మంత్స్ అయినాక తెచ్చుకుందాం అనుకుంటున్నాము.
ఇక అట్లా అన్నమాట. ఈ సామాన్ అంటే కొన్ని కొన్ని అవసరం ఉన్నాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకా ఎక్కువనే తెచ్చుకుంటాం. మా ఇంటికాడ ఉన్న దానికంటే సామాన్ మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కొన్ని ఎక్స్ట్రానే అయినాయి. ఇంకా మాకు ఇల్లు పెద్ద ఉన్నట్ల మా యొక్క మూలకు పోయినాయి అనమాట అడిగిలు తెచ్చిన సామాన్లు. ఇక పచ్చడి అయితే మొత్తం మళ్ళీ డబ్బాలనే ఎత్తిన. ఈ ఈ పచ్చడి కలిపినాక నెక్స్ట్ డేనో మళ్ళీ ఇంకో టూ డేస్ తర్వాత మా ఇంటికి పోయినా జాడి తెచ్చి జాడికి చేంజ్ చేసినాం. ఇప్పటిసరికి ఎప్పుడు చేంజ్ అయిపోయింది. ఇక లేనప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిందే అనమాట. ఇలా అయితే ఇక వేడి వేడి అన్నం కాదు, ఆ రోజు చల్లన్నం ఉంది. ఇక ఆ రోజు అన్నం కూడా ఉండలేదు, చెప్పిన ఊరికే అంతే పోయిసిన అని చెప్పి అన్నం గిట్ల ఉన్నదే సర్దిద్దుకున్నాం. ఆ రోజు నాకు అంత ఎటోటి అయింది. మా చిన్నోని కూడా కొంచెం ఈ అన్నమే వేడి చేసి తినిపించిన. బావ అయితే ఇట్లా కలుపుకున్నాను, సూపర్ ఉంటుంది టేస్ట్ అని చెప్తున్నాను అనమాట. ముద్దలు పెడితే తింటుండు, ఎక్కువ శాతం అట్లా పెడితే ఇష్టం ఉండదు. బావకు ఒక పల్లెములు వేసి స్పూన్ వేసేస్తే ఇష్టంగా తింటాడు. ఇక బుక్కనైతే పెట్టినా కానీ మరి టేస్ట్ ఎట్లుందో కొంచెం భయం అవుతుంది. ఎందుకంటే అన్నీ ఇట్లా అందరితో అందరితో వేసేసిన నెక్స్ట్ టైం అయితే ఎట్లున్నదని కొంచెం టెన్షన్ పడ్డా. ఇక బావ అయితే ఏమన్నా కొంచెం సప్పగా ఉంది అన్నాడు. కానీ ఎందుకు సప్పగా ఉందని చెప్తా నేను. మనము ఆ పచ్చడి అంతా తీసేసినాము, అడుగుని ఏంటంటే ఎక్కువ శాతం ఆయిల్ ఉంటుంది. ఆయిల్ వల్ల ఏంటంటే కొంచెం చక్క ఇస్తుంది. ఉప్పు ఏంటంటే ఏ వద్దు తీసి తర్వాత చూద్దామని చెప్పిన, కానీ టేస్ట్ మాత్రం మంచిగా వచ్చింది. ఇక మళ్ళీ అది కన్నకి ఇచ్చేసిన. మేమైతే ఇక ఏంటిది దోశ ఉండే, దోశ కొంచెం ఇది అన్నం వేసుకుని తిన్నాము. ఇది మొత్తం కన్న తిన్నది. కానీ మనము సంవత్సరానికి ఒకసారి ఈ పచ్చడి కాబట్టి మన సీజన్లో దొరికింది ప్రతి ఒక్కటి ఏదైనా సరే మనం పచ్చళ్ళు పెట్టుకోవాలి. ఉసిరికాయ కూడా పోయినసారి పెట్టిన నేను, కొంచెం మంచిగా అయింది. ఉసిరికాయ, మామిడికాయ, టమాటా పచ్చడి పెట్టిన. ఈ మధ్యలో అయితే అప్పట్లో పచ్చడి పెట్టకపోతే ఈసారి అయితే కొంచెం కొంచెం పచ్చళ్ళు పెట్ట నేర్చుకున్న పచ్చళ్ళు అయితే పెట్టేస్తున్నాము. ఇక మా శ్రద్ధకు చెప్తున్నా ఈ బాగోనంటే చాలా ఇష్టము. ఇంకో పచ్చడి ఏం పెట్టలేదంటే నేను చికెన్ పచ్చడి పెడదాం అనుకుంటున్నా చాలా రోజుల నుంచి, కానీ అది అస్సలు అది వీలు అవ్వట్లేదు. కానీ ట్రై చేస్తాను మ్యాక్సిమము నెక్స్ట్ వీక్ అన్న అనుకుంటున్నా. చూడాలి చికెన్ పచ్చడి ఒక హాఫ్ కేజీ పెడతా, ఎక్కువ ఏం పెట్టగానే హాఫ్ కేజీ పెట్టిననుకో అది టేస్ట్ ఎట్లా వచ్చింది, ఎంతెంత సామాన్ అంటే ఎంతెంత పడుతుంది మనకు అలా కావాల్సినవి తెలిసిపోతుంది. ఇక శ్రద్ధనైతే బాగా ఇచ్చినాము. వీడియో తీసినప్పుడేమో సైలెంట్గా తిన్నది, వీడియో తీసి ఆఫ్ చేసినాక మళ్ళీ ఆమె తింటాడు బావ తెలియకుండా వీడియో అయితే ఆన్ చేసిండు. ఇక టీవీ చూసుకుంటా నిమ్మలంగా కూర్చొని ఆ భగవంలోనే అట్లే తినేసింది అన్నం అంతా అయిపోయేంత వరకు. ఆమెకు మేము ఇది తెలియకుండా వీడియో తీసినాం. ఇప్పుడైతే చూపిస్తాం ఈ వీడియో ఏముంటుందో చూడాలి.
ఇక పచ్చడి అయితే పెట్టినాము అంటే మాకు వచ్చిన దాంట్లో అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఫస్ట్ నా నాకు ఎట్లా పెట్టొస్తా అంటే కొలత ఏంటి ఏమంటారు జోకుడు కిలో చొప్పున పెట్టొస్తుంది. ఈసారి అయితే ఏంటంటే కొలతల ప్రకారం పెట్టిన, అయినా కొంచెం ఏం మిస్టేక్ కాలేదు. కొంచెం ఏంటిది ఆయిల్ తక్కువైంది అనిపించింది, కానీ సరిపోయింది అనుకో. మళ్ళీ కొంచెం గ్రేవీ కోసం అయితే అన్నీ మిక్స్ చేసేసిన, కానీ ఎట్లయితే కొంచెం టెన్షన్ పడ్డా. లాస్ట్కి అయితే సూపర్ టేస్ట్ అయింది. కొంచెం అంటే మాకు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కాబట్టి ఈసారి అయితే కొంచెం స్పైసీ తక్కువ ఉంది, కారపొడి పోసిన నార్మల్గా ఉంది, సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.